నాన్న నువ్వు వస్తావని నాకు తెలుసు, ఇక్కడ మొత్తం 13 మంది ఉన్నాం, ముందు 12 మందిని బయటికి తీసుకెళ్ళు, ఎందుకంటే మరలా ఏదన్నా అయితే నా కోసం నువ్వు వస్తావు కదా నాన్న అని. అరే రెడీ? మనం అనుకున్నది సాధించాలన్నా, కోరుకున్నది దక్కించుకోవాలన్నా మనం సాధించగలమని ఒక నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఎంత బలంగా ఉండాలో ఒక కథ ద్వారా తెలుసుకుందామా? మరి కథ శ్రద్ధగా వింటారా? చెప్పమంటారా? ఇది కథ కాదు, ఒక యథార్థ సంఘటన. ఆఫ్రికా ఖండం తెలుసుగా మీకు? ఆఫ్రికా ఖండం, ఆఫ్రికా ఖండంలో లిబియా అనే దేశం ఉంటుంది తెలుసా? ఆ దేశంలో జరిగింది, ఓకేనా? ఆ దేశంలో ఒక తండ్రి కొడుకు ఇద్దరు ఉండేవాళ్ళు. ఆ కొడుకు వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. ఇప్పుడు తండ్రి కొడుకు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, చాలా ఇష్టం. వాళ్ళు చాలా సంతోషంగా రోజు సంతోషంగా జీవితాన్ని సాగిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కొడుకు స్కూల్కి వెళ్ళాలి కదా, ఆ స్కూలు ఆ ఊరు నుంచి సుమారు ఒక 9 కిలోమీటర్ల దూరం. ఎంత దూరం? అలా 9 కిలోమీటర్ల దూరం అయితే రోజు వాళ్ళ నాన్న సైకిల్ మీద ఎక్కించుకొని ఆ పిల్లోని స్కూల్ దగ్గర వదిలిపెట్టి క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఇంటికి వచ్చేవాడు. అలా ప్రతిరోజు స్కూల్ దగ్గరికి వెళ్ళేవాడు, వదిలిపెట్టాడు, వచ్చేవాడు. అలా ఒకరోజు వదిలిపెట్టి వచ్చాక ఇంటికి రాగానే ఇతను FM radio on చేసి పాటలు వింటూ ఉన్నాడు. పాటలు వింటున్న సందర్భంలో ఆ వార్తలు చెప్పడం జరిగింది. ఈ పిల్లాడైతే ఎక్కడైతే స్కూల్ ఉన్నాడో ఆ స్కూల్ దగ్గర ఆ పరిసర ప్రాంతంలో భూకంపం వచ్చేసింది అని. భూకంపం వచ్చేసి భూకంపం వస్తే ఏం జరిగిద్ది? భూమి అదిరిద్ది, అన్నీ కుంగిపోతాయి, అవునా కదా? అక్కడ ఉన్న పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అన్నీ కుంగిపోయాయి. అలాగే ఈ స్కూల్ కూడా కుంగిపోయి భూమిలోకి వెళ్ళిపోయింది. వెంటనే ఈ తండ్రి ఉండలేడు కదా, సైకిల్ వేసుకొని స్పీడ్గా తొక్కుంటా స్కూల్ దగ్గరకు వచ్చేసాడు. అప్పటికి సహాయ సిబ్బంది అక్కడ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల వాళ్ళు అందరూ వచ్చేసి, అపార్ట్మెంట్లో చాలామంది చిక్కుంటారు కదా, అపార్ట్మెంట్లో స్కూల్లో అందరూ ఇరుక్కున్న వాళ్ళందరినీ ఒక్కొక్కరుగా బయటికి తీస్తున్నారు. ఈ తండ్రి ఒక గడ్డపార, ఒక చిలకపార, ఈ రెండు తీసుకొని ఈ పిల్లోడు స్కూల్లో ఉన్నాను కదా, ఆ పిల్లోని ఏ స్కూల్లో ఏ రూములో ఏ ప్లేస్లో కూర్చోబెడతాడో ఆ తండ్రికి తెలుసు. అక్కడికి వెళ్ళి తవ్వుతా ఉన్నాడు. తవ్వుతా ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఎకిలిన వాళ్ళు నవ్వుతా ఉన్నారు. నీకు మైండ్ ఉందా లేదా? ఇక్కడ వచ్చింది చిన్న చిన్న తుఫాను కాదు, వరద కాదు, భూకంపం, భూమిలోకి వెళ్ళిపోయాడు, నువ్వు తవ్వుతున్న పిచ్చి పట్టిందా అన్నారు. ఇలా ఆ తండ్రి ఒక్కడే 12 గంటల పాటు తవ్వాడు. తవ్వాక ఇంకొక అనౌన్స్మెంట్ వచ్చింది, ఎక్కడైతే భూకంపం వచ్చిందో మరొక్కసారి అదే ప్రాంతంలో భూకంపం రాకపోతుంది, కాబట్టి అక్కడ ఉన్న సిబ్బంది అంతా అక్కడి నుంచి వెళ్ళిపోయి మీ ప్రాణాలను కాపాడుకోండి అని అనౌన్స్మెంట్ వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళంతా పరిగెత్తుకుంటూ ప్రాణాలు కాపాడుకుందాం అనుకు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఆ టైంలో ఇతని దగ్గరకు కూడా వచ్చారు. నీ కొడుకు కోసం చూస్తున్నావు, ఇక్కడే ఉంటే నువ్వు కూడా చచ్చిపోతావు, దయచేసి మాతో పాటు రా అంటే అతను ఏమన్నాడంటే, అవసరమైతే సాయం చేయండి, లేదంటే వెళ్ళిపోండి, నా కొడుకు లేని బతుకు నాకు వద్దు అని తవ్వుతూనే ఉన్నాడు. అలా 12 గంటలు తవ్వాడు, తర్వాత 24 గంటలు తవ్వాడు. ఆ తవ్వుతూ ఉంటే మనకి చెమట వచ్చిద్దా రాదా? అలా చెమట వస్తూ ఉంది. 36 గంటలు అయ్యాయి, 48 గంటలు తవ్వాడు, చెమట బదులు రక్తం వస్తుంది. తవ్వుతూ ఉన్న సందర్భంలో ఒక స్వరంగం లాగా ఏర్పడింది. ఆ స్వరంగంలోంచి ఒక చిన్న మాట వస్తుంది. ఆ మాట ఏంటో తెలుసా? నాన్న నువ్వు వస్తావని నాకు తెలుసు, ఇక్కడ మొత్తం 13 మంది ఉన్నాం, ముందు 12 మందిని బయటికి తీసుకెళ్ళు, ఎందుకంటే మరలా ఏదన్నా అయితే నా కోసం నువ్వు వస్తావు కదా నాన్న అని. అంత నమ్మకం ఉండాలి, అవునా కదా? ఆ పిల్లాడికి ఆ తండ్రి మీద ఉన్న నమ్మకం, మన లక్ష్యంపై మనకు ఆ నమ్మకం ఉండాలి, అవునా కదా? ఈ ప్రపంచంలో ఒక మనిషిగా నీకున్న ఆస్తి ఏదైనా ఉంది అంటే నీ ఇంటి దగ్గర ఉన్న పొలాలు, స్థలాలు, బంగ్లాలు, బంగారం కాదు, నీ మీద నీకుండే నమ్మకం మాత్రమే. ఈ ప్రపంచంలో ప్రమాదకరమైన జబ్బు ఏదైనా ఉందంటే క్యాన్సర్, HIV కాదు. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవటం, నీకు నువ్వు విలువ ఇచ్చుకోపోవటం. నమ్మితే ఖచ్చితంగా నిజమవుతుంది, అనుకుంటే ఏదో రోజు ఖచ్చితంగా అవ్వగలుగుతాం. నమ్మండి, నిజమవుతుంది. అనుకోండి, అవుతుంది. నమ్మకపోయినా అనుకోకపోయినా అది ఎప్పటికీ అవ్వదు. కాబట్టి మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఏముండాలి? బలమైన నమ్మకం ఉండాలి. ఓకేనా?